మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, అవి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అయితే తమ జీవన విధానం పూర్తిగా మారిపోతుంది, తద్వారా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉండొచ్చన్న కోరికతో యువతి యువకులందరూ ఉంటుంటారు. వారి ఉద్యోగ కలను నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. గ్రూప్ 2 ద్వారా ఉన్నత స్థాయి నియామకాలను ప్రభుత్వం చేపడుతూ ఉంటుంది. ఇప్పటికే ప్రిలిమినరీ ఎగ్జామ్స్ రాసి గ్రూప్ 2 మెయిన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు గత సంవత్సర కాలంగా నిరాశ మిగులుతోంది. ఇప్పటివరకు రెండుసార్లు ఈ పరీక్షలు వాయిదా పడ్డాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం రాజ్యాంగం వాళ్ళ కల్పించినటువంటి హక్కుల ప్రకారం రిజర్వేషన్ల ద్వారా మంచి అవకాశాలు పొందేటటువంటి పరిస్థితి ఉన్న రోస్టర్ అమలు చేసేటటువంటి ప్రక్రియలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ రోస్టర్ని సరిచేసిన తర్వాతనే మీరు ఎగ్జామ్స్ని కండక్ట్ చేయండి అని అభ్యర్థులు అడగడంతో కోర్టు కేసులకు పోయి నానా విధమైనటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకున్న తర్వాత మొత్తానికి ఏపీపీఎస్సి ఫిబ్రవరి 23వ తారీఖున ఈ మెయిన్స్ ఎగ్జామ్ని కండక్ట్ చేయాలని అనుకున్నారు. అయినప్పటికీ రోస్టర్ విషయంలో కోర్టు తీర్పు ప్రభుత్వం చేతుల్లోనే ఉంది. ప్రభుత్వం ఈ రోస్టర్ని సరిచేసి నిర్ణయం తీసుకోమని చెప్తే ఈ రోస్టర్ అంతా కూడా సరిగ్గానే ఉంది, ఇక మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం ముందుకు పోవడం జరిగింది. అయినప్పటికీ కూడా రోస్టర్ అమలులో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసిన తర్వాతనే ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి అని అభ్యర్థులు కొన్ని రోజులుగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. పైగా గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు దగ్గర పడడంతో రాజకీయంగా తెలుగుదేశం పార్టీ లబ్ధి పొందాలన్న దురుద్దేశంతో మంత్రి నారా లోకేష్ గారు ఓ 2 రోజుల క్రితం ఈ పరీక్షను వాయిదా వేయబోతున్నాం, అది కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో తెలుగుదేశం పార్టీ నుంచి బరిలో దిగేటటువంటి అభ్యర్థుల ఒత్తిడితో ఆయన ఆ మాట మాట్లాడడం, ఆ తర్వాత ఏపీపీఎస్సి చైర్మన్ అనురాధ గారు నాకు అసలు ఈ ఎగ్జామ్స్ ని వాయిదా వేసేటటువంటి పరిస్థితి లేదు, మేము అసలు అలా అనుకోలేదు, అబద్ధ ప్రచారాలంతా కూడా నమ్మొద్దండి అని. అంటే ప్రభుత్వంలోనే ఒక 2 సంస్థలు అట్లా ఆ పోర్ట్ఫోలియోని రిప్రజెంట్ చేస్తున్నటువంటి లోకేష్ గారు ఒక మాట చెప్పడం, అలానే ఏపీపీఎస్సి చైర్మన్ అనురాధ గారు ఒక మాట చెప్పడం, అభ్యర్థులు అంతా కూడా ఒక గందరగోళ వాతావరణాన్ని రేకెత్తించారు. మొత్తానికి ప్రభుత్వం ఈ ఎగ్జామ్ని ఉన్నది ఉన్నట్టుగా 23వ తారీఖే చేయడం అన్నది పెద్ద వివాదం చెలరేగడానికి కారణమైంది. రోస్టర్ను అమలు చేసేటటువంటి ప్రక్రియలోని సమస్యలను సరిదిద్దకుండా ఎగ్జామ్ని కండక్ట్ చేసి 8 లక్షలకు పైగా అభ్యర్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకంలోకి నెట్టేసింది ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. వచ్చినప్పటి నుంచి, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ఉద్యోగాల నియామకానికి సంబంధించినటువంటి వ్యవహారంలో మేము ఒక జాబ్ క్యాలెండర్ని చేస్తాం, మేము జాబులు టెన్షన్గా ప్రతి సంవత్సరం ఇన్ని కేటాయిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి ప్రభుత్వం అభ్యర్థులకు సరైనటువంటి న్యాయం చేసేటటువంటి పరిస్థితుల్లో ఏమీ చేయకుండా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ వైఖరి ఎన్నో వివాదాలకు దారితీసేటట్టుగా ఉంది. జాబ్ క్యాలెండర్ని ఇచ్చి సంవత్సరానికి ఇన్ని ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎన్నికలకు ముందు మాయమాటలు చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ రోస్టర్లో ఉన్నటువంటి సమస్యల్ని సరిదిద్దకుండా ఈ ఎగ్జామ్స్ని వాళ్ళు పోస్ట్ పోన్ చేయమండి అని ఎంత మొత్తుకున్నా వినకుండా ఎగ్జామ్ని 23వ తారీఖు అయినటువంటి ఈరోజు కండక్ట్ చేసి ప్రభుత్వం వీళ్ళ భవిష్యత్తుతో ఆడుకోవడం పట్ల గ్రాడ్యుయేట్స్లో పెద్ద ఎత్తున నిరాశకు దారితీసింది. ఇప్పుడు జరగబోయేటటువంటి గ్రాడ్యుయేట్స్ ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటుందని తెలియజేస్తున్నాను.